చెందిన ఒక బాలిక ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న అమ్మాయి ఆగదే గ్రామానికి చెందిన ఒక వ్యక్తి పోలు అనిల్ అనే వ్యక్తితో ఆ వ్యక్తి అమ్మాయిని ప్రేమ దాంట్లో వ్యామోహంలో పడివేసి అమ్మాయిని ప్రేమిస్తున్న వెంటపడటం వల్ల మేబీ ఆ అమ్మాయి కూడా సపోర్ట్ చేసిందని తెలిసింది ఆ సపోర్ట్ చేస్తూ వాళ్ళ ఫాదర్ మదర్కి ఒక త్రీ మంత్స్ నుంచి ఆ అమ్మాయితోటి చాటింగ్ చేస్తుంది అని తెలిసిన తర్వాత తండ్రి మందలించినా కూడా అమ్మాయి వినకపోవడం ఆ పిల్లవాడు ఆ రోజు సాయంత్రం వాళ్ళ ఇంటికి కూడా వచ్చి వెళ్ళిన తెలిసింది దట్ ఈజ్ ఆన్ ఫోర్టీన్త్ నవంబర్ అయితే తండ్రికి ఈ విషయం తెలిసిన తర్వాత అమ్మాయిని కొంచెం కోపం చేస్తే అమ్మాయి అబ్బాయిని ఎక్కడ వెళ్ళిపోతుందో చెప్పినా వినట్లేదు అనే ఒక భయంలో ఆ పిల్లని పాయిజన్ ఇచ్చి ఆ పాపని పాజన్ ఇచ్చి మళ్ళీ ఎందుకన్నా మంచిది మళ్ళీ బతుకుదేమో అనే ఉద్దేశంతో గొంతు నటులు కూడా తల్లి తండ్రి కొంత తల్లిదండ్రులు ఆమెని చంపేసి తెల్లారి పొద్దున ఆమెను పోలీస్ స్టేషన్లో ఒక దరఖాస్తు ఇచ్చాను ఆమెకి కడుపు నొప్పి ఉంది అందువలన చనిపోతుందా ఆరోగ్యం మంచి లేక ఇబ్బంది పడతా చనిపోయింది పాజన్ తీసుకోవాలని కంప్లైంట్ చేయడం జరిగింది కానీ కొంచెం మాకు సమాచారం అందింది ఆమె ఎట్లాంటి ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయో ఒకసారి చెక్ చేస్తూ ఆ సిచ్యువేషన్ అంతా కూడా కొంచెం మాకు సస్పిషియస్ అనిపించి దాని మీద పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత దానికి సపోర్టివ్గా మాకు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ కూడా రావడం జరిగింది ఇది గొంతు నూలు మీద చనిపోతే హైరాయిడ్ బోన్ అనేది ఫ్రాక్చర్ ఉంటుంది సో ఎక్కువసార్ రిపోర్ట్లో ఫ్రాక్చర్ వచ్చింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని వాళ్ళ ఫాదర్ని పిలిపించి మేము తన ఫాదర్ ఆ ఇన్వెస్టిగేషన్ చేస్తున్న క్రమంలో అతన్ని ఇంటికి వెళ్తే అతనికి భయం వేసి అతనికి భయం వేసి అతను ఏం చేస్తానంటే ఆ గ్రామంలో ఒక సర్పంచ్ దగ్గరికి పోయి అవును నేనే చంపిన నేను నా భార్య కలిసి చాలా ఎక్కడైతే మా పరువు పోతుందో అని చెప్పిన మాట వినకుండా ఈ అమ్మాయి అతను తెలియపోతుందో ఈ పోలు అనేలాంటి ఆయన మ్యారీడు పైప్తో గొడవలు ఉండి ఫోర్ నైన్టీ కేసు కూడా ఉంది ఇదే పోలీస్ స్టేషన్లో అతను ఎక్కడ వలలో పడింది కాబట్టి అమ్మాయి చిన్నపిల్లలు చెప్తే వినతూ వింట లేకపోతే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందేమో అన్న భయంతో నాకు ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయి పెద్ద పాప ఉంది కుటుంబం అరుగు అనే ఉద్దేశంతో వాళ్ళు అనుకొని ఇద్దరు కలిసి అదే రోజు రాత్రి ఆ అమ్మాయిని పురుగుల మందు తాగించి తర్వాత ఆమె గొంతు నూరిని కూడా చంపేసినట్టుగా మాకు అతను సర్పంచ్ గారి దగ్గర కన్ఫేస్ అయితే వారు ఇచ్చిన సమాచారం మేరకు ఈరోజు సెక్షన్ ఆల్టరేషన్ చేసి అతను కస్టడీలో తీసుకోవడం జరిగింది కస్టడీలో తీసుకున్న వెంటనే అతను అతని భార్య ఇద్దరు కూడా వాళ్ళు చేసిన నేరాన్ని ఒప్పుకున్నారు దాని మీద ఈరోజు అరెస్ట్ చూపించి మేము జ్యుడిషియల్ కస్టడీ